తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ పాడ్యమి నాటి ఉదయాన్నే అరటి దొప్పలతో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంలో భావిస్తూ ఉంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను పాడ్యమి రోజున వెలిగిస్తారు. జిల్లాలో నదులు భక్తులు పెట్టిన దీపకాంతుల జ్యోతుల్లో వెలుగులు విరజిమ్మాయి. ఆకాశంలో చుక్కలకు పోటీగా నేలపై దీపాలు కాంతులీనాయి. పోలిపాడ్యమి పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లిమర్ల చంపావతి నదిలో మహిళలు వేకుజామున దీపాలు విడిచారు. జిల్లాలో చంపావతి, వేగావతి, గోస్తని నదీ ప్రవాహాల్లో పెద్ద ఎత్తున మహిళలు దీపాలను వదిలి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నదిలో దీపాలు దీపాలు వదులుతాను, విఘ్నేశ్వర పూజ చేస్తాను. ఏటోటిని విఘ్నేశ్వర పూజ చేసి స్నానపానాలు చేసుకొని ఏట్లోని జ్యోతి వదులుతాను. పిల్లల గురించి మా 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 బా పూలపాడ్యం సందర్భంగా పిల్లల గురించి భర్తల గురించి ఆరోగ్యంగా ఉండాలని, మా సుఖ సంతోషాలు బాగోవాలని మేము ఈ ఈ పోలేరమ్మ స్వర్గంకి జ్యోతులు వదలడం జరిగింది. కావున అందుకే ఈ సందర్భం ద్వారా మేము ఇక్కడ రావడం జరిగింది. మాది గాజులరేగ.
ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటది. ఈ ఇయర్ అయితే చాలా రష్‌గా ఉంది. ఇది ఏంటంటే కార్తీక మాసంలో ఒక స్టోరీ ఉంటుందండి ఈ పోలిపాడ్యం అనే దానికి. ఏంటంటే అత్తగారు ఉంటారనమాట. ఆవిడకి నలుగురు కోడళ్ళుంటారు. అందులో ముగ్గురు కోడళ్ళకి ఆవిడ బాగా చూసుకుంటారు. చాలా అన్నీ వ ఆవిడకి బంగారం అన్నీ పెట్టి అన్నీ బాగా చూసుకుంటారనమాట. కానీ లాస్ట్ కోడలికి ఏంటంటే ఆవిడంటే ఇష్టముండదు. ఆవిడకి అసలు ఏం కేర్ చేయరనమాట. ఏంటంటే ఈ పూజ చేసేటప్పుడు నెయ్యి ఒత్తులని ఇలాంటివన్నీ కూడా ముగ్గురు కోడళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. కానీ లాస్ట్ కోడల్ని ఇంట్లో పాసి పనులు చేయడానికి అలాంటి వాటికి వాడతారనమాట. కానీ ఆవిడ ఏంటంటే నేను కూడా పూజ చేయాలి, నేను కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి ఆవిడ ఏం చేస్తారంటే ఆవిడకి తగినట్టుగా అంటే పొలంలో ఉన్న దూది తెచ్చి, పత్తి తెచ్చి దాంతో ఒత్తులు తయారు చేసి దండం పెట్టుకుంటారనమాట. ఇదే విధంగా ఏం చేస్తారంటే లాస్ట్ వచ్చేటప్పటికి ఈ పోలిపాడ్యం అనే టైంకి ఏంటంటే ఆహ్, ఆవిడ ఆవిడ పేరు పోలి అనమాట. సో, ఆవిడ ఏం చేస్తారంటే అందరూ చేస్తున్నారు, సో, నేను కూడా చెయ్యాలి, మా అత్తగారు ఆవిడ చేయిస్తున్నారు, సరే నాకేం ప్రాబ్లం లేదు, నా వంతు నేను ఎంతగా చేయగలను నేను అది చేస్తానని చెప్పి అలానే పత్తి తీసుకొచ్చి పత్తి వెలిగించి అరడవల్లో పెట్టి వెలిగి అంటే సింపుల్‌గా చేసుకుంటదనమాట. ఈవిడైతే ఏం చేస్తున్నా సరే ఆవిడ మనస్ఫూర్తిగా చేస్తదనమాట. సో, మనస్ఫూర్తిగా చేసినందుకు దేవుడు ఆవిడకి కనికరించి ఆ రోజు స్వర్గం నుంచి వ వస్తారనమాట. దిగి వచ్చి తీ ఆవిడని ఆహ్వానిస్తారనమాట స్వర్గంలోకి. అందుకే పోలి స్వర్గము అని చెప్తారనమాట. ఈరోజు ఎంత చేసినా సరే ఈరోజు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆహ్, మనం ఆరాధించినట్టయితే స్వర్గం నుంచి మనకు పిలుపొచ్చే అవకాశం ఉంటదని చెప్పి ఆహ్, మనం ఏం చేసినా ఏ ఎన్ని చెందినా మనం అంటే ఆహ్, వాళ్ళు ఏంటంటే ఆడంబరానికి కోరుకున్నారనమాట. అదంతా కోరుకోడు దేవుడు. మనం ఏంటంటే ఎంత సింపుల్‌గా ఉన్నా సరే మనస్ఫూర్తిగా మనం ఏం ఏం చేసినా చేసినట్టయితే మనం స్వర్గంకి ఆహ్, ఈరోజు ఇదవుతుందని చెప్పి దానికి చెప్తారనమాట.